ఆంధ్రప్రదేశ్లో liquor scam మలుపులు తిరుగుతూ ఉంది. దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల liquor scam రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా వైసీపీ పాలనలో జరిగిందంటూ సిట్ తేల్చింది. మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు అవినీతి అనే దానికి మా దగ్గర ఆధారాలు ఉన్నాయని ఆ అమౌంట్ చెప్తా ఉంది. అయితే యాక్చువల్గా జరిగిన అవినీతి మాత్రం పన్నెండు వేల కోట్ల రూపాయల పైనే ఉంటుందని ఒక అంచనా. ప్రతి నెల రెండు వందల నుంచి మూడు వందల కోట్ల రూపాయలు లిఫ్ట్ చేశారు. అయితే దీనికి ఒక పెద్ద గ్రూప్ని ఏర్పాటు చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో, మిథున్ రెడ్డి డైరెక్షన్లో, విజయసాయి రెడ్డి సూచనల మేరకు, చాణక్య ఆదేశాల మేరకు, బాలాజీ సలహాలతో ఈ గ్రూప్ మొత్తం పనిచేసింది. అయితే ఇప్పటికే ఈ గ్రూప్లో నలుగురిని కీలక నిందితులను అరెస్ట్ చేశారు. రాజశేఖర రెడ్డిని విచారిస్తూ ఉంటే కీలకమైన అంశాలు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. మా పార్టీ అధినేత పార్టీని భవిష్యత్తులో బతికించాలంటే పార్టీకి ఫండింగ్ పెంచాలి అన్నారు, అందుకే ఈ అవినీతికి పాల్పడ్డాము అని సిట్ విచారణలో చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి పార్టీ ఫండింగ్ రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఎంత పెరిగింది, అంతకుముందు ఎంత ఉంది మనం ఒకసారి పరిశీలించినట్లయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు వైఎస్ఆర్సీపీ ఫండింగు ముప్పై ఐదు కోట్లు ఉంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి అది ఏడు వందల ఎనభై రెండు కోట్లకు పెరిగింది. అంటే ఎన్నికల సంఘం ఇచ్చిన ఒక సౌకర్యం ఏదైతే పార్టీలు ఫండింగ్ తీసుకునే అవకాశాన్ని కల్పించింది. ఏ సంస్థ అయినా ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు పార్టీలకి విరాళాలు ఇచ్చే అవకాశాన్ని కల్పించింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు రద్దు చేసింది, అది వేరే విషయం. ఆ గ్యాప్లోనే పెద్ద ఎత్తున ఫండింగ్స్ వచ్చి పార్టీల్లో పడ్డాయి. మనం బీజేపీ పార్టీ చూసుకుంటే ఎనిమిది వేల కోట్లు, కాంగ్రెస్ పార్టీ చూసుకుంటే పద్దెనిమిది వందల కోట్లు, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు. ఈ విధంగా అనేక పార్టీలు వందల కోట్లు, వేల కోట్లు జమ చేసుకున్నాయి. ఇందులో భాగంగానే వైఎస్ఆర్సీపీ కూడా పెద్ద ఎత్తున ఈ లిక్కర్ ద్వారా, ఫండింగ్ ద్వారా పార్టీకి పెద్ద ఎత్తున ఫండింగ్ ఫ్లోట్ చేశాయి. అయితే వసూలు చేసిన దాంట్లో పది శాతం మాత్రమే పార్టీ ఖాతాలో వేశారు, మిగతా తొంభై శాతం కాజేశారు అనే విషయం కూడా సిట్ విచారణలో తెలియదు. రాజశేఖర రెడ్డి అందిస్తున్న సమాచారం మేరకు వైసీపీ నేతను అరెస్ట్ చేయబోతా ఉన్నారు అని వార్తలు వస్తాయి. గవర్నర్ అనుమతి కూడా తీసుకున్నారు, ఫైల్ గవర్నర్ గేట్ దగ్గర నుంచి ఇప్పుడే లోపల వెళ్ళిందని కూడా ఒకరు వీడియో చేస్తూ ఉన్నారు. మరి వాడికి ఉన్న సమాచారం ఏందో మనం చెప్పలేం. అయితే వైసీపీ అధినేత అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాలు లేకుండా ఆయనకి అవినీతి సొమ్ము అందకుండా ఇంత పెద్ద కుంభకోణానికి పాల్పడే అవకాశం లేదు. అసలు రాజకేశ్ రెడ్డి అనే వ్యక్తి వైసీపీ అధికారంలోకి వచ్చే వరకు ఎవరికి తెలియదు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకసారిగా తెర మీదకి వచ్చాడు. మొత్తం ఆయన కాంట్రాక్ట్ తీసుకొని మేము నెల నెలా ఇంత ఇస్తాను అని జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుకున్నాడు అనే విషయం కూడా తెలుస్తూ ఉంది. నేరుగా జగన్మోహన్ రెడ్డి లిక్కర్లోకి దిగకపో దిగకుండా ఒక వ్యక్తికి అప్పచెప్పి, నువ్వు ఏదైనా చేసుకో, నాకు నెలకి ఇదిగో ఈ వంద కోట్లు ఇవ్వు, ఆంధ్రప్రదేశ్లో సరుకు మొత్తం నువ్వే అమ్ముకో అని అప్పగించడంతో రాజకేశ్ రెడ్డి రంగంలో దిగాడు. రాజకేశ్ రెడ్డి దగ్గర పెట్టుబడి పెట్టడానికి పెద్ద ఎత్తున డబ్బు లేనప్పుడు విజయసాయి రెడ్డిని రిక్వెస్ట్ చేశారంట, ఒక వంద కోట్లు అప్పిప్పించు, మీ వియంకుడిది ఫార్మా కంపెనీ ఉంది కదా, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయల కంపెనీ, వాళ్ళు వంద కోట్లు ఇవ్వడం పెద్ద కష్టం కదా, సరే అని అప్పిప్పించాడు. సరే, ఆ అప్పులో ఒక అరవై కోట్లు వెనక్కిచ్చాడంట, ఇంకా నలభై కోట్లు ఇష్యూ ఏదో ఉంది, వడ్డీ కూడా కొంత చెల్లించాడంట. అయితే రాజకేశ్ రెడ్డి వేల కోట్లు సంపాదించి విజయసాయి రెడ్డికి ముట్టకపోయేసరికి విజయసాయి రెడ్డికి అన్యాయం జరిగిందని చెప్పేసి పార్టీలోంచి బయటకు వచ్చారు. అయితే విషయం అయితే అది చెప్పడు ఆయన. వైసీపీలో నన్ను నిర్లక్ష్యం చేశారు, నన్ను పట్టించుకోవడం లేదు, వైసీపీకి నేను ఎంతో చేశాను, నన్ను దూరంగా పెట్టారు, ఒక వ్యక్తి జగన్మోహన్ రెడ్డికి నా మీద చెడుగా చెప్పాడని చెప్పేసి ప్రచారం చేసుకుంటున్నాడు. ఇక నేను వ్యవసాయం చేస్తాను, నేను రాజకీయాలు మానుకుంటానని చెప్పేసి కర్ణాటక వెళ్ళిపోయాడు. తాజాగా ఆయన బీజేపీలో చేరబోతున్నాడు అని ప్రచారం కూడా జరుగుతూ ఉంది. కానీ ఆయన ఎక్కడ నేను బీజేపీలో చేరుతున్నానని చెప్పలేదు కాబట్టి దాని గురించి చర్చ లేదు. అయితే ఈ లిక్కర్ స్కామ్లో రాజకేశ్ రెడ్డి ఇచ్చే సాక్ష్యాలు చాలా కీలకంగా మారనున్నాయి. దీంతోపాటు మరికొంతమందిని కూడా సిట్ అధికారులు అరెస్ట్ చేశారు. వారిని కూడా విచారిస్తూ ఉన్నారు. వేరువేరుగా విచారించడంతో పాటు అందరినీ కలిపి కూడా విచారిస్తూ ఉన్నారు. దీంతో మరిన్ని ఆధారాలు కూడా దొరుకుతున్నాయి. అయితే ఈ ఈ ఈ విచారణలో అందరూ జగన్మోహన్ రెడ్డి వైపే చూస్తూ ఉన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి పేరు నేరుగా చెప్పడానికి ఎవరు సాహసం చేయరు. జగన్మోహన్ రెడ్డి ఈ అవినీతి పాల్పడ్డాడు, మేము నెల నెలా తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డికి డబ్బు ఇచ్చామని ఎవరు చెప్పరు. రాజకేశ్ రెడ్డి కానీ, చాణక్య కానీ, బాలాజీ కానీ ఎవరు చెప్పే అవకాశం లేదు. అందువల్ల జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం సాధ్యం అవుతుందా లేదా, ఎక్కడా కూడా ఈ సాక్ష్యాల్లో జగన్మోహన్ రెడ్డి పేరే ఎత్తకుండా వైసీపీ పార్టీకి ఫండింగ్ తీసుకురమ్మన్నారు పార్టీ నడిపించడానికి అని చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం సాధ్యం అవుతుందా లేదా అనేది న్యాయ నిపుణులు పరిశీలిస్తున్నారు. రాబోయే కొద్ది రోజుల్లో దీని మీద రాష్ట్ర ప్రభుత్వం కూడా కీలక ప్రకటన చేయబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అయితే ప్రస్తుతానికి ఉండకపోవచ్చు, మరిన్ని బలమైన ఆధారాలు దొరికితే అరెస్ట్ చేయవచ్చు. దీని మీద మీ అభిప్రాయాలు కూడా తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.